నెల్లూరు నగరంలోని విఆర్సి మైదానంలో ఈరోజు ఉదయం enel హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విఆర్సి వాకర్స్కు షుగర్, బరువు, బిపి తదితర టెస్టులు ఉచితంగా 150 మందికి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో enel హాస్పిటల్ చైర్మన్ దశరథ నాగేంద్ర ప్రసాద్ గారు, doctor Nagendra Prasad cardiologist, Ramachandra Rao marketing head, doctor Dawood MBBS emergency, Bhanukumar, Sunil camp coordinator, Joshna, Loknath, Soni, Triveni, PRO Zameer, Dinesh మరియు VRC walkers association president G Laxman Kumar Reddy, treasurer Tulasi Venkateswarlu, Hazrat అయ్య, శ్రీనివాసులు, మోహన్ పాల్గొన్నారు.
మిత్రులు శుభోదయం. నా పేరు లక్ష్మణ్ కుమార్ రెడ్డి, విఆర్సి వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్. నేను నడవండి నడిపించండి అనే నినాదంతో మేము ఇక్కడ ఒక 300 మంది దాకా డైలీ నడుస్తుంటాము, ఉదయం సాయంకాలం. దానికి సంబంధించి ఇక్కడ మాకు రెగ్యులర్గా మెడికల్ క్యాంప్స్ జరుపుతుంటారు. ఈరోజు మాకు ఇక్కడ enel హాస్పిటల్ వారు మాకు ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. వారు అతి కొద్ది సమయంలోనే చాలా అభివృద్ధి చెందారు, మంచి పేరు తెచ్చుకున్నారు. దానికి సంబంధించి చైర్పర్సన్ నాగేంద్ర ప్రసాద్ గారు వచ్చున్నారు. తర్వాత ఎండి గారు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు వచ్చారు. ఆయన చిన్న వయసులోనే కార్డియాలజిస్ట్గా మంచి పేరు తెచ్చుకొని ఇప్పుడు ఇక్కడ జరుపుతున్నారు. అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. దానికోసం ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరూ ప్రతి ఒక్కరూ నడవండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నడిస్తే పోయేది ఏం లేదు, మనకు ఆరోగ్యం వస్తుంది తప్ప. కాబట్టి రెండు కాళ్ళు ఆ దేవుడు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యం కోసం నడవండి. ఇప్పుడు enel హాస్పిటల్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళకి ఆఫర్స్ కింద, అవన్నీ సద్వినియోగపరచుకోవాల్సింది.
విఆర్సి వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ నా నమస్కారం. ఈరోజు మాకు ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది enel హాస్పిటల్స్. ఇప్పటి వరకు అన్ని విభాగాలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు మేము ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ అవి లేకుండా ట్రీట్మెంట్ చేశాం. బట్ లాస్ట్ వీకే మా దగ్గర ఆరోగ్యశ్రీ ఇన్స్పెక్షన్ అయింది కాబట్టి రాబోయే 2 వారాల్లో enel హాస్పిటల్ తరపున మధ్యతరగతి అండ్ ఎంప్లాయీస్కి, వీళ్ళందరికీ, పేదవారికి ట్రీట్మెంట్ దొరుకుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మా హాస్పిటల్లో ఈ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా టోటల్ బాడీ చెకప్ 2000 రూపాయలకే చేస్తున్నాము. జనరల్గా దీన్ని సపరేట్గా చేయించుకుంటే 8000 వరకు ఖర్చు అవుతుంది. బట్ మ్యాక్సిమం అన్ని రకాల పరీక్షలు, అంటే మన బాడీలో ఏదైనా మేజర్ అబ్నార్మాలిటీస్ కానీ మైనర్ అబ్నార్మాలిటీస్ కానీ ఉంటే కనుక్కునేదానికి ఈ 2000 రూపాయల పరీక్షల్లో చేసే టెస్టులతో మ్యాక్సిమం బయటపడుతుంది. దాని మీద ఇంకేదన్నా ఫర్దర్గా అవసరమైనా కానీ, అంటే సిటీ స్కాన్ కానీ, ఇంకా కొన్ని రకాల బ్లడ్ టెస్టులు, అంటే కాస్ట్లీ బ్లడ్ టెస్టులు కానీ మేము 50% డిస్కౌంట్కే చేస్తున్నాము. ఇది ఇంకా ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది కాబట్టి ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకసారి బాడీ చెకప్ చేస్తే బాగుండు అనిపిస్తే ఇది ఒక మంచి అవకాశం అని అనుకుంటున్నాము. ఇంకా ఈ స్కీమ్స్ అన్ని వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మందికి అందుబాటులో enel హాస్పిటల్ తీసుకొస్తామని మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రోజుకి 10,000 అడుగులు కనుక నడవగలిగితే చాలా రకాల జబ్బులకి మనం దూరంగా ఉండొచ్చు. 10,000 అడుగులు అనేది ఒక టార్గెట్. దాంట్లో 50% అన్నా రీచ్ అవ్వాలి. అట్లీస్ట్ వారంలో 5 రోజులు చేయగలిగితే మన బాడీలో అన్ని రకాల అవయవాలు, వాటి పనితీరు ఖచ్చితంగా మెరుగుపడుతుంది.
సార్, ఈ స్కీమ్స్ పెట్టారు కదా, ఈ స్కీమ్స్ ఓన్లీ ఫెస్టివల్ వరకేనా, then after కూడా ఇది వర్తిస్తుందా?
అంటే మామూలుగా ఈ స్కీమ్ మేము ఈ మంత్ ఎండింగ్ వరకు పెట్టున్నామండి. జనవరి 30th వరకు పెట్టున్నాం. ఇదే టెస్ట్ మామూలు రోజుల్లో మా దగ్గర 4000 అవుతుంది. సో ఒరిజినల్గా వాల్యూ లెక్కేసుకుంటే 8000 ఖర్చు అవుతుంది మామూలుగా 4000. బట్ ఈ మంత్ పండగ టైం కదా, అందరూ చేయించుకుంటారని, అందులో న్యూ ఇయర్ అంటే కొంతమంది, చాలా మంది రెజల్యూషన్స్ ఉంటాయి, ఈసారి ఫిట్గా ఉండాలి, వాకింగ్ చేయాలి, ఇట్లాగా బాడీలో అన్ని పరీక్షలు చేయించుకోవాలి అట్లాగా. సో ఈ అకేషన్ సందర్భంగా దాన్ని ఇంకా 50% తగ్గించి 2000కి తీసుకొచ్చాం. సో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఆ స్కీమ్. మంత్ ఎండింగ్ వరకు ఉంది కాబట్టి ప్లాన్ చేసుకొని మన ఫ్యామిలీ మెంబర్స్లో అంటే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు కానీ ఏదన్నా సమస్యలు ఉన్న వాళ్ళు కానీ చేసుకుంటే మంచిది.